Gundeninda gudigantalu serial మనోజ్ బండారాన్ని బయటపెట్టిన రవి, శృతి, ఆనందంలో బాలు, సత్యం, టెన్షన్ పడుతున్న ప్రభావతి. Gundeninda gudigantalu serial latest updates గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు. ఇక ప్రభావతి కాలు మీద కాలు వేసుకుని ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అంటూ ఆర్డర్లు వేస్తూ ఉంటుంది. ఇంట్లో అందరి బట్టలు ఉతకాలి అంటూ మీనాకు ఆర్డర్లు ఇస్తూ ఉంటుంది. అంత పని చేసినా కూడా ఒక్క పని కూడా చేత కాదు అంటూ తిడుతూ ఉంటుంది. ఎలా అయినా దీన్ని కష్టపెట్టి ఇంట్లో నుంచి గెంటేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత మీనా వాళ్ళ అమ్మ కూడా పార్వతి ఇంటికి వస్తుంది. చెప్పు చెల్లమ్మ అని సత్యం అనడంతో నా కూతురి కోసం పుస్తల తాడు చేయించుకుని వచ్చాను అనగా ఈ విషయాన్ని ఈ మహాతల్లి అప్పుడే మోసేసిందా, అత్త గయ్యాలిది రాచిరంపాలి పెడుతుంది అని చెప్పేసిందా అంటూ మీనాని ఆడిపొడుచుకుంటూ ఉంటుంది. అయినా మీనా బంగారు తీసుకొని మళ్ళీ తీసుకొని పెట్టుకునేది దుర్మార్గుల్ని కాదు అనడంతో అప్పుడప్పుడు మధ్యలో రోహిణి అయినా మీనా పుట్టింటి వాళ్లకు ఎంత అహంకారం ఎందుకు? ఇక రోహిణి కూడా మీనా గురించి చాలా తక్కువ చేసి మాట్లాడుతుంటే బాలుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడు బాలు ఇలా అంటాడు, నా భార్య పుట్టింటి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు పార్లరమ్మ. నువ్వు ఏనాడైనా మలేషియా నుంచి ఏమైనా తీసుకువచ్చావా? నేను మా అత్తగారింటికి వెళ్తే నన్ను తను చాలా బాగా చూసుకుంటుంది, నాకు బంగారం కూడా పెడుతుంది, మొన్నే ఉంగరం కూడా పెట్టింది. ఇప్పుడు ఇంతవరకు మీ అమ్మా నాన్న ఎప్పుడైనా వచ్చారా? నీకేమైనా పెట్టారా? ఎప్పుడైనా వెళ్ళి నువ్వు నీ పుట్టింట్లో ఉన్నావా అని బాలు కూడా అంటాడు. ఇక అప్పుడు సత్యం, ప్రభావతి బాలుని మందలిస్తారు. ఇక ప్రభావతి తన బుద్ధి మార్చుకోకుండా అలానే మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు అయితే మౌనిక కాఫీ ఇస్తూ ఒక వ్యక్తి మీద అనుకోకుండా పడడంతో సంజు కొట్టబోతుండగా ఈ పని మనిషి కొత్తలా ఉంది, పర్వాలేదు నాదే తప్పు అనడంతో పని మనిషి అన్న మౌనిక కుమిలి కుమిలి చాలా ఏడుస్తూ ఉంటుంది. సంజు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడు గతంలో జరిగిన విషయాలు బాలు అన్న మాటలు తలుచుకుని కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఆఫీస్ నుంచి ఫోన్ చేసి మౌనిక రమ్మని కాల్ వస్తుంది. ఇక మరోవైపు రవి మరియు శృతి ఇద్దరు కూడా కొత్త కారు కొనుక్కోవాలి అని ప్లాన్ వేస్తారు. ప్రభావతికి చెప్తారు. అప్పుడు ప్రభావతి చాలా సంతోషంగా అవునా కారు కొంటున్నారా, వెళ్ళి రండి మంచిగా శుభం అని దీవిస్తుంది. అప్పుడే రవి, శృతి ఇద్దరు కూడా చెప్తారు, ఎందుకమ్మా వేరే షోరూంలో కారు కొనడం ఎందుకు, మన మనోజ్ అన్నయ్య కార్ షోరూంలో పనిచేస్తున్నాడు కదా, అక్కడే కారు కొంటాము అని చెప్తారు. ఇక ప్రభావతి ఆ మాట వినగానే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే మనోజ్కి కాల్ చేస్తుంది. మనోజ్ పార్క్లో అమ్మే కదా ఫోన్ చేసింది, ఇప్పుడు ఎందుకు చేస్తుందిలే అని కాల్ కట్ చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాడు. ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు రవి, శృతి మనోజ్ చేస్తున్న కార్ షోరూమ్కి వెళ్తే అక్కడ నిజం తెలిస్తే ఏమవుతుందో ఏమిటో, ఇప్పుడు మనోజ్ బండారం అంతా బయటపడితే ఇక బాలు ఏం చేస్తాడో, ఇక బాలు బతకనిస్తాడా, ఇదే అదునుగా తీసుకొని ఇక మా మీద చెలరేగుతూ ఉంటాడు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మనోజ్కి ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇక రవి, శృతి కూడా మనోజ్ షోరూమ్కి వెళ్తారు. అక్కడ కార్స్ అన్ని కూడా చూస్తూ ఉంటారు. ఒక కార్ని బుక్ చేసుకుంటారు.
అక్కడ మనోజ్ని అడుగుతారు. మనోజా, మనోజ్ ఎవరండి అని అంటారు. అదేమిటి మా అన్నయ్య ఇక్కడే కదా వర్క్ చేసేది అని రవి అంటాడు. అసలు ఇక్కడ మనోజ్ అనే వ్యక్తి ఎవరూ పనిచేయడం లేదండి అని అక్కడ పనిచేస్తున్న బాయ్స్ అంటారు. అప్పుడు రవి షాక్ అవుతాడు. అప్పుడు శృతి అంటుంది, అసలు మీ అన్నయ్య చేసేది ఈ కార్ షోరూంలోనైనా ఇంకేదైనా కార్ షోరూంలోనా అని అడుగుతుంది. అప్పుడు రవి, లేదు శృతి, మా అన్నయ్య ఇదే కార్ షోరూంలోనే పనిచేసేది, కానీ వీళ్ళు మనోజ్ ఎవరో కూడా తెలియదు అంటున్నారు, మరి అన్నయ్య ఎక్కడ పనిచేస్తున్నాడో ఏమిటో అని చెప్పి రవి కూడా కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా రవి కాల్ చేసినా కానీ మనోజ్ లిఫ్ట్ చేయడు. ఇంకా తర్వాత ప్రభావతి చాలాసార్లు కాల్ చేస్తూ ఉంటే ఫైనల్గా మనోజ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటమ్మా ఎందుకు విసిగిస్తున్నావు, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావు అని మనోజ్ అంటాడు. అప్పుడు ప్రభావతి ఇలా అంటుంది, ఎరా నువ్వు చేసేదే పార్కులో ఉండేది, నువ్వు అక్కడ అంతసేటు ఏం పని చేస్తున్నావు, కాల్ కూడా లిఫ్ట్ చేయకుండా, టైంకి తిండి పెడుతున్నాం కదా అని కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయవా, అంతసేటు అక్కడ ఏం చేస్తున్నావు అని అంటే, ఏం లేదమ్మా ఇక్కడ బిజీగా ఉన్నాను అనగానే అప్పుడు ప్రభావతి, ఏమిటి నువ్వు బిజీనా, నోరు మూసుకొని నేను చెప్పేది విను. రవి శృతి నువ్వు పనిచేస్తున్న కార్ షోరూమ్కి వెళ్ళారు కారు కొనడానికి, అక్కడ నీ గురించి నిజం తెలిసిపోతే ఇప్పుడు ఏమవుతుందో ముందు ఆ సంగతి చూసుకొని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు మనోజ్, అమ్మ అమ్మ ఒకసారి నేను చెప్పేది విను అని చెప్పినా సరే మాట వినకుండా కాల్ కట్ చేస్తుంది. అప్పుడు మనోజ్కి ఏం చేయాలో అర్థం కాదు, ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రవి శృతి కారు కొన్న తర్వాత వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక అప్పుడు శృతి, మనం ఐస్ క్రీమ్ తిందామా అని చెప్పి ఐస్ క్రీమ్ కొని ఐస్ క్రీమ్ బండి ఎదురుగానే పార్కు ఉండగా మన పార్కులో కూర్చొని సరదాగా తిందాము రవి అనగానే రవి సరే శృతి అని చెప్పి ఐస్ క్రీమ్ తింటూ రవి శృతి ఇద్దరు కూడా మనోజ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనోజ్ అని అసలు ఏం చేస్తున్నాడో ఏమిటో అర్థం కావడం లేదు శృతి అని అంటే అప్పుడే మనోజ్ పార్కులో కనిపిస్తాడు. అప్పుడు అక్కడ వెళ్తున్న వ్యక్తుల్ని అడుగుతారు. అప్పుడు మనోజ్ గురించి తన ఇక్కడ చాలా మందే ఉన్నారు, 6 నెలలుగా వీళ్ళందరూ ఇదే పార్కుకి వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్ళిపోతారు, జాబ్ లేని వాళ్ళందరూ కూడా ఇక్కడే వచ్చి ఉంటారు అని చెప్పగానే షాక్ అవుతారు. ఏమిటి అసలు మనోజ్ అనే జాబే చేయటం లేదా, పార్కులో ఉంటున్నాడా, వెంటనే ఈ విషయం నాన్నకి చెప్పాలి అని రవి శృతి ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరతారు. ఇంకా అక్కడ అందరూ కూడా ఉన్న టైంలో మనోజ్ని చూసి మనోజ్ మనసులో అనుకుంటాడు, ఏమిటి రవి శృతి వీళ్ళందరూ కూడా నా వైపు ఇలా చూస్తున్నారు, షోరూమ్కి వెళ్ళినప్పుడు అసలు నిజం బయటపడిందా ఏంటి, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు ప్రభావతి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అని. ఇక రవి కూడా అసలు నిజాన్ని బయటపడతాడు. కారు షోరూమ్కి వెళ్ళారా అని సత్యం వీళ్ళందరూ అడిగేసరికి ఆ వెళ్ళాము, కారు కూడా కొన్నాము అని చెప్పగానే అక్కడ మనోజ్ గురించి ఏమన్నా ఆఫర్ ఇచ్చారా అవి ఇవి అని రోహిణి అవన్నీ అడగ్గా అప్పుడు రవి అసలు నిజం చెప్తాడు.
రోహిణి.
అసలు మనోజ్ అన్నయ్య జాబే చేయడం లేదు, తను పార్కులో ఉంటున్నాడు, మేము అదంతా చూసాము అని చెప్పగానే అప్పుడే బాలు ఎంట్రీ ఇస్తాడు. బాలు వచ్చేసి, అవునా, నాకు తెలుసు వీడు 40 లక్షలు మింగిన వాడు, అసలు వీడెందుకు జాబ్ చేస్తాడు, ఏమంటావు ప్రభావతమ్మ, అంటే ఇన్ని రోజులు నీ కొడుకుని కాపాడుకున్నావా, నువ్వు ఒక్కరోజు డ్రైవింగ్కి వెళ్ళకపోతే నన్ను ఎన్ని మాటలు అంటావు, అలాంటిది 6 నెలలుగా ఈ 40 లక్షల మింగిలోని నువ్వు తిండి పెట్టి పోషిస్తున్నావా అని బాలు ప్రభావతి మీద అరుస్తూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. మరి gundeninda gudigantalu serial latest updates ముందుగా మీకు తెలియాలి అనుకుంటే ఇప్పుడు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి. Thanks for watching this video.